సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలోని చేగుంట మండలం చిట్టోజిపల్లి గ్రామస్తులు ఆందోళనకు దిగారు. గ్రామస్తుల ఆందోళనకు సిపిఎం పార్టీ జిల్లా అధ్యక్షుడు మల్లేశం సంఘీభావం తెలపడంతో పాటు ఆయన మాట్లాడారు. 1974, 1993లో సీలింగ్ చట్టం ప్రకారం, 2004లో భూదాన్ చట్టం ప్రకారం గ్రామానికి చెందిన 192 మంది రైతులకు 400 ఎకరాల భూమిని ప్రభుత్వం పంపిణీ చేసిందన్నారు. ఇప్పుడు అదే భూమిని కొంతమంది గ్రామానికి చెందిన వారు కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారని, వెంటనే జిల్లా కలెక్టర్ స్పందించి బాధితుల పక్షాన న్యాయం చేకూర్చాలని డిమాండ్ చేశారు.
దీని మీద రైతుల పోరాటం సందర్భంగా అప్పటి తహసీల్దార్ గారు రైతులను బలవంతంగా భూమి నుంచి ఆపేసిన తర్వాత కూడా ఉమ్మడి జాయింట్ కలెక్టర్ గారు కోర్టుకు కూడా రైతులకు అనుకూలంగా ఓ రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ భూమి కోర్టు కేసులో కొనసాగుతున్నది. ఒకవైపు కోర్టు కేసు కొనసాగుతూ స్టేటస్కో ఉన్నటువంటి సందర్భంలో ఎండోన్మెంట్ వాళ్ళు ఈ భూమినంతా ఇబ్రాహీంపూర్ గ్రామంలో ఉన్న వెంకటేశ్వర దేవాలయానికి రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పి అక్రమ పద్ధతుల్లో దేశ్ముఖ్ దొరలు దీని వెనుక ఉండి నడిపిస్తున్నారు. మేము ఇప్పటికే జిల్లా కలెక్టర్ గారికి కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. వెంటనే జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకొని రైతులకు సర్టిఫికెట్లు ఇచ్చారు కాబట్టి ఇది రెవెన్యూ భూమి అవుతుంది. రెవెన్యూ భూమి మీద జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టరు కోర్టులో కొట్లాడాలి, ప్రభుత్వంతో కొట్లాడాలి. ఈ రైతులకు భూమి ఇవ్వాల్సిన అవసరం ఉంది. తక్షణమే ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియను ఆపాలని చెప్పి ఈ రోజు ఇక్కడ గ్రామంలో రైతులు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశం సందర్భంగా ప్రభుత్వాన్ని, జిల్లా అధికార యంత్రాంగాన్ని రైతుల పక్షాన్ని నిలబడాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. దొరల యొక్క పెత్తనం సాగదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం. ఒకవేళ కనుక ప్రభుత్వము, అధికార యంత్రాంగము దిగొచ్చి ఈ భూమి సమస్య పరిష్కారం చేయనట్టయితే భవిష్యత్తులో మొత్తం గ్రామ రైతులందరూ కలిపి ఈ భూమిని దున్ని పోరాటాన్ని కొనసాగిస్తారని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం.